లలిత్ ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నవోదయ సైనిక్ ఎగ్జామ్ రాసాడు. ఇంతకు ముందు కూడా సైనిక్ రాసేటప్పుడు 140 స్కోర్ చేశాడు, ఎలాంటి కోచింగ్ లేకుండా. సో ఇప్పుడు కూడా ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలని చూస్తున్నాడు. ఎలా అయినా సైనిక్ లో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాడు. ఓకేనా? ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అయిన కానీ ప్రాక్టీస్ బాగా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఎలా వస్తున్నాయో చూద్దాం ఒకసారి.
నాకు ఈ ఇన్స్టిట్యూట్ చాలా నచ్చింది. ఎందుకంటే santosh సార్ మెంటర్గా ఉంటున్నారు, రామారావు సార్ బాగా షార్ట్ ట్రిక్స్ చెప్తున్నారు, ఇంకా క్వశ్చన్ డెప్త్గా తీసుకున్నారు. Thank you.
Thank you. Nithya కూడా ఓన్లీ నవోదయ కోసం మాత్రమే జాయిన్ అయిందమ్మా. తను కూడా ఒక 2 మంత్స్ బ్యాకే, తను కూడా ఒక 2 మంత్స్ బ్యాకే జాయిన్ అయింది. తను కూడా 2 మంత్స్ 3 మంత్స్ ముందే జాయిన్ అయింది. వాళ్ళు కూడా జాయిన్ అయింది నవోదయకి. బట్ మ్యాథ్స్లో అయితే ఎక్కువ కావాలి కాబట్టి మ్యాథ్స్లో ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది తను కాబట్టి సైనిక్కి కోచింగ్ వాళ్ళు మదర్ పంపిస్తున్నారు. ఓకేనా? నిత్య మాట్లాడతావా?
నాకు ఈ ఇన్స్టిట్యూట్ వచ్చిన దగ్గర నుంచి మ్యాథ్స్ సార్ అలాగే santosh సార్ బాగా నేర్పించారు. santosh సార్ ఇంగ్లీష్ బాగా చెప్తున్నారు. రామారావు సార్ చాలా ట్రిక్స్ నేర్పించారు. Thank you.
Hima కూడా నవోదయ కోసం మాత్రమే జాయిన్ అయింది. కానీ సైనిక్ అనేది కోచింగ్ ఇస్తే ఇంకొంచెం బెటర్ గా ఉంటుంది అనేసి సైనిక్ లో కంటిన్యూ చేయిస్తున్నారు వాళ్ళ పేరెంట్స్. హిమ ఏమైనా మాట్లాడతావా?
నా పేరు కె హిమబిందు. నేను 5th class చదువుతున్నాను. నాకు సైనిక్లో సీట్ కొట్టాలని ఉంది. నాకు రామారావు సార్, santosh సార్ బాగా చెప్తున్నారు కాబట్టి నాకు ఈ ఇన్స్టిట్యూట్ అంటే ఇష్టం. Thank you.